నందమూరి ఫ్యామిలీకి అల్లు వారి కుటుంబానికి మధ్య అనుబంధం ప్రత్యేకమైనది. చిత్రసీమలో తనకంటూ కొంతమంది నటీనటులు తన సొంత మనుషులుగా చూసుకునేవారు రామారావు. అలాంటి వారిలో సత్యనారాయణ, allu ramalingaiah ముందుండేవారు. ఎన్టీఆర్ నటించిన అనేక చిత్రాల్లో వీరిద్దరు తప్పనిసరిగా ఉండేవారు. అలాగే ఎన్టీఆర్ సొంత చిత్రాల్లో వీరిద్దరికి తగిన పాత్రలు ఉండేవి. వీరిద్దరే కాదు, ఎంతో మంది పేరున్న నటీనటులు ఎన్టీఆర్ ఫ్యామిలీగా ఉండేవారు. అందువల్ల ఎన్టీఆర్ తో ఉండడానికి పలువురు నటీనటులు ఇష్టపడేవారు. ఆ రోజుల్లో ఎన్టీఆర్ ఫ్యామిలీ లాగా ఉన్న వారిలో allu ramalingaiah స్థానం ప్రత్యేకమైనది. ఎన్టీఆర్ సొంత చిత్రాల్లో allu ramalingaiah నటిస్తే వెంటనే పారితోషికం పుచ్చుకునేవారు కాదు. మీ దగ్గర ఎక్కడ పోతాయి ఉంచండి, నాకు అవసరమైనప్పుడు తీసుకుంటా అంటూ ఉండేవారు allu ramalingaiah. అలాగే ఆయనకు అవసరమైనప్పుడు ఎన్టీఆర్ ఆయన తమ్ముడు త్రివిక్రమ్ allu ramalingaiah డబ్బు సర్దేవారు. ఎన్టీఆర్ తో allu ramalingaiah దాదాపు 100 చిత్రాలు నటించి ఉంటారు. ఎన్టీఆర్ allu ramalingaiah కలిసి అనేక చిత్రాల వైవిధ్యమైన పాత్రలు పోషించారు. ఆ అనుబంధం కడదాకా సాగింది. వయసులో రామారావు కంటే allu ramalingaiah కాస్త పెద్దవారు. అందువల్ల ఇద్దరు ఎంతో గౌరవం ఇచ్చిపుచ్చుకునేవారు. ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో ఎన్టీఆర్ allu ramalingaiah భుజంపై ఆప్యాయంగా చెయ్యేసి ముచ్చటిస్తున్నారు. మరోవైపు ఎన్టీఆర్ నటవారసుడు బాలకృష్ణ భుజంపై allu ramalingaiah వాత్సల్యంతో చేయేసి మాట్లాడుతున్నారు. బాలకృష్ణతో allu ramalingaiah అనేక చిత్రాలను కలిసి నటించారు. ఈ రెండు ఫోటోలు చూస్తే నందమూరి కుటుంబానికి అల్లు వారికి ఎంత అనుబంధం ఉందో ఇట్టే తెలిసిపోతుంది.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.